వివాదాల పరిష్కారానికి ప్రత్యామ్నాయ మార్గంగా సివిల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ ఎయిటీ నైన్ కింద పరిగణించేదే మధ్యవర్తిత్వమని tenali మండల న్యాయ సేవాధికార సంఘం అధ్యక్షులు మరియు పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు అన్నారు. మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమాన్ని కోర్టు ప్రాంగణంలో నిర్వహించారు. మధ్యవర్తిత్వంపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు మండల న్యాయ సేవాధికార సంస్థ ప్రదర్శన నిర్వహించి కరపత్రాలను పంపిణీ చేసింది. ఈ సందర్భంగా కోర్టు ప్రాంగణంలో సమావేశాన్ని నిర్వహించింది. కోర్టులో విచారణ వరకు వెళ్లకుండా తమ వివాదాన్ని పరిష్కరించుకునేందుకు ఉభయ పక్షాలకు వారి వివాదంలో ఎలాంటి సంబంధం లేని మూడవ పక్షం సహాయం చేసే ప్రక్రియ మధ్యవర్తిత్వమని మండల న్యాయ సేవాధికార సంఘం అధ్యక్షులు పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు అన్నారు. దీనిపై వివాదాల పరిష్కారానికి అవగాహన ప్రజల్లో కలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు ఎం ఇందిరా ప్రియదర్శిని, పవన్ కుమార్, వివేక్ వర్ధన్, రాజశేఖర్, అలాగే బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బేతాడ ప్రభాకర్, కార్యదర్శి హరిదాస్, గౌరీశంకర్, లాయర్లు పిల్లి రమేష్, భవానీ, లీగల్ వాలంటీర్స్, మండల లీగల్ సర్వీసెస్ కమిటీ సిబ్బంది, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
దేశం కోసం మధ్యవర్తిత్వం, మీడియేషన్ ఫర్ the nation అనేటటువంటి కార్యక్రమాన్ని పురస్కరించుకుని సుప్రీంకోర్టు వారి ఆజ్ఞతో, హైకోర్టు వారి డైరెక్షన్స్తో, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి డైరెక్షన్స్ తోటి ఈరోజు వన్ కే రన్ ప్రోగ్రామ్ని tenali కోర్టుల సముదాయం నుంచి ఈరోజు advocates, honourable judges, learned members of the bar, staff అందరూ కలిసి ఈరోజు వన్ కే రన్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారు. దేశంలో ఎన్నో పెండింగ్ కేసులు ఉండడం వల్ల వాట్లకి సత్వర న్యాయం చేకూర్చాలనే అభిప్రాయంతో మీడియేషన్ అనే ప్రోగ్రాం ద్వారా పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా సత్వరం పరిష్కరించుకోవాలని చెప్పని సమస్త లిటిగెంట్ పబ్లిక్కి కూడా ఈ ప్రోగ్రాం ద్వారా కోరడం అవుతున్నది.
మధ్యవర్తిత్వం అనేది భారతదేశానికి కొత్తదైనటువంటి విషయము కానే కాదు. అయ్యున్నప్పటికీ కూడా అనేక కారణాల మధ్య మధ్యవర్తిత్వాన్ని పక్కన పెట్టి కేసుల కోసము న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నటువంటి అనేక ప్రజలకి ప్రైవేటు మధ్యవర్తిత్వం కాకుండా సశాస్త్రీయమైన చట్టబద్ధత కలిగినటువంటి మధ్య మధ్యవర్తిత్వం కల్పించడం ద్వారా మీ సమస్యల సత్వర పరిష్కారానికి, ప్రజల మధ్య సహృద్భావ వాతావరణంలో వారి కేసులు పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక ప్లాట్ఫారం మధ్యవర్తిత్వం అనేది ప్రజలందరికీ తెలియటం కోసం అని చెప్పేసి ఈవేళ ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు న్యాయమూర్తులు, అట్లాగే para legal volunteers, legal aid కౌన్సిల్స్తో సహా న్యాయ సేవాధికార సంస్థ ఉత్తర్వుల మేరకు ప్రజలకి చేరువలో మధ్యవర్తిత్వాన్ని తెలియపరచాలి అనే ఉద్దేశంతో ఈ రోజున వన్ కే వాకింగ్ tenaliలో చేపట్టడం జరిగింది.
మధ్యవర్తిత్వంపై వన్ కే రన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను మా ఆనరబుల్ జడ్జెస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క tenali మండల లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ఈ వన్ కే రన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యవర్తిత్వం అనేది మనకి ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఈ రోజున సుప్రీంకోర్టు వారు మన కోర్టుల ద్వారానే మన నాయ మన కోర్టులో పనిచేసే లాయర్లు కొంతమందిని ఇందులో అపాయింట్ చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఈ మధ్యవర్తిత్వం ఏదైతే కాంపౌండబుల్ అఫెన్సెస్ ఉంటాయో వాటిలో వారికి ఇద్దరిని కూర్చోబెట్టి రాజీ చేసే మార్గాన్ని ఎంచుకుంది. కాబట్టి ఎక్కువ ఎప్పటి నుంచో ఆగిపోయిన కేసులన్నీ కూడా పరిష్కారం అవడానికి ఇది ఒక అవకాశం.